చైతు, స్మోకింగ్ ఆపలేకపోతున్నాను రా.
నువ్వు ఆపవరా, నువ్వు ఆపవు. ఆపకపోతే ఏమవుతుందో తెలుసా? మీరు వినండి. స్మోకింగ్ అంటే ఏంటి? Tobacco consumption. ఈ టొబాకోలో నికోటిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు స్మోక్ చేస్తారో ఈ నికోటిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ మీ బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అవుతుంది. ఎప్పుడైతే బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్తుందో ఇమీడియట్గా ఎడ్రినలిన్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఎడ్రినలిన్ గ్లాండ్ స్టిమ్యులేట్ అవగానే ఎడ్రినలిన్ రిలీజ్ అవుద్ది. ఎప్పుడైతే మీ బ్లడ్లోకి ఎడ్రినలిన్ రిలీజ్ అవుతుందో ఇమీడియట్గా మీ హార్ట్ రేట్ మరియు బీపీ పెరిగిపోతాయి. ఎప్పుడైతే బీపీ పెరిగిపోతుందో ఇమీడియట్గా మీకు హార్ట్ అటాక్ వచ్చేటువంటి రిస్క్ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ నికోటిన్ వల్ల మీ బ్లడ్లో ఉన్నటువంటి ప్లేట్లెట్స్, తెల్ల రక్త కణాలు అంటారు, అవి స్టిక్కీగా తయారవుతాయి. అప్పుడు అవి ఒకదానికొకటి ఫాస్ట్గా అతుక్కొని హార్ట్ అటాక్ రావడానికి ఇంకొంచెం స్పీడ్ పెంచుతాయి. మరి ఇంక నీ ఇష్టం.
సర్లేరా, ఇంతకుముందు 2-3 పెట్టెలు తాగేవాడిని, ఈసారి నుంచి 1-2 తాగలే రోజుకి.
నువ్వు వినవరా, నువ్వు వినవు. సరే, మీరన్నా వినండి. ప్రజెంట్ రీసెంట్గా అమెరికన్ హార్ట్ జర్నల్ వచ్చినటువంటి స్టడీ ఏం చెప్తుందంటే, రోజుకి ఒక సిగరెట్ తాగినా 10 సిగరెట్లు తాగినా హార్ట్ అటాక్ వచ్చేటువంటి రిస్క్ సమానమే. మరి ఇక మీ ఇష్టం. అదిరా విషయం.